హే రాక్ స్టార్స్, గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి నేను బిజినెస్ నేర్చుకుంటున్నానండి. చాలా వ్యాపారాలు చేశాను. అందులో ఇదే ఒక బిజినెస్ అండి, క్లాత్ బిజినెస్. చూడండి, నైట్ ప్యాంట్లు, షార్ట్లు, టీ షర్ట్లు అమ్మేవాడిని. ఈ బిజినెస్ నుంచి కూడా నేను నేర్చుకున్నానండి. ఎలా అమ్మాలో ఎలా చేయాలో నాకు తెలియదండి. గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాను బిజినెస్ ఎలా చేయాలనేది. వ్యాపారంలో లాభం కూడా వచ్చింది, నష్టం కూడా వచ్చిందండి. చూడండి, ఈ డెస్ట్ ఇది మిగిలిన సరుకండి. ఈ డెడ్ స్టాక్ను నేను అమ్ముకోవడానికి లాస్ట్లోనే అమ్ముతున్నానండి. నేను చెప్పేది ఏంటంటే వ్యాపారం అందరికీ చేతగాని పనేనండి. ఒక డైలాగ్ ఉందండి, వ్యాపార్ సబ్కి బస్కి బాత్ నహీ హై. ఈ డైలాగ్ అర్థం ఏంటంటే వ్యాపారం అనేది అందరికీ చేతగాని పనేనండి. ఎందుకు చేతగాని పని అంటే వ్యాపారం అనేది రిస్క్తో కూడిన పని అండి. చూడండి, ఇప్పుడే వర్షం పడతా ఉంటే వర్షం వర్షం పట్ట కూడా వేశాను. అలాగే రోడ్డు పక్కన నిలబడి అమ్ముతున్నానండి. తక్కువ ఇచ్చినా కూడా జనాలు తీసుకోవడం లేదు. ఎలా సేల్ చేయాలనేది నేర్చుకోవాలి. నేనైతే వ్యాపారం ఎలా చేయాలో, కస్టమర్తో ఎలా మాట్లాడాలో, ఎలా అమ్మాలో తెలుసుకున్నానండి. గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నాను కాబట్టి నా కుటుంబంలో ఎవరు వ్యాపారం చేసేవాళ్ళు లేరండి. నా అంతటా నేనే నేర్చుకున్నాను స్వతహాగా వ్యాపారం ఎలా చేయాలనేది. చూద్దాం వ్యాపారంలో నగ్గుతామో లేదో.